భక్తుల కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే అంటూ కూడా వెంకటేశ్వర స్వామిని అయితే భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. తమ కోరికలు తీర్చినందుకు నిలువు దోపిడీ కూడా ఇస్తూ ఉంటారు. tirupati లో మనం చూడవచ్చు, కోట్ల రూపాయల ఆదాయం అయితే tirupati కి వస్తూ ఉంటుంది. లక్షలాది మంది భక్తులు అయితే వెంకన్న దర్శనం కోసం బారులు తీరుస్తూ ఉంటారు. అయితే ఆ భక్తుల కోరిన కోరికలు తీర్చడంతో అటు వెంకన్నకి భక్తులైతే నిలువు దోపిడీ సమర్పిస్తూ ఉంటారు. అయితే అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం vaddadi గ్రామంలో నెలకొల్పి ఉన్న వెంకన్న విషయంలో మాత్రం అధికారులు అయితే అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారంటూ కూడా భక్తులైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం మార్చి నెలలో ఐదు రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. గత ఏడాదితో చూసినట్టయితే ఈ ఏడాది సుమారు 2 లక్షలు అయితే ఆదాయం వచ్చింది. సుమారు గత ఏడాదితో పోల్చినట్టయితే సుమారు 12 లక్షలు అయితే ఆదాయం వచ్చింది. ఇవన్నీ కూడా ఇటు భక్తుల టికెట్స్ ద్వారా, తలనీలాల ద్వారా, ఇతర అంశాల ద్వారా వచ్చినవి, హుండీల ద్వారా మాత్రమే వచ్చేవి. అయితే ఇక్కడ సీన్ కట్ చేస్తే బంగారం మొత్తం కూడా స్వాహా అవుతుంది. భక్తులు ఆ భగవంతుడికి వేసిన బంగారం మొత్తం కూడా స్వాహా అవుతుంది. ఆలయ అధికారులు, ఎండోమెంట్ అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారంటూ కూడా భక్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిస్థాయి వివరాలు చూసినట్టయితే ఇదే గ్రామానికి చెందిన రమణ అనే ఒక భక్తుడైతే తనకి కుమారుడు పుడితే నిలువుదోపిడీ ఇస్తానంటూ కూడా మొక్కుకున్నాడు. అనుకున్నట్టుగానే కుమారుడు పుట్టడంతో ఏకాదశి ఉత్సవాల సందర్భంగా vaddadi వెంకన్నకి అయితే నిలువు దోపిడీ ఇచ్చాడు. సుమారు 2 తులాల బంగారం అయితే సమర్పించారు. అయితే అది ఆలయ అధికారులు హుండీ లెక్కింపులో భాగంగా 12 లక్షల ఆదాయం వచ్చిందంటూ డబ్బుల గురించి చెప్పారు తప్ప బంగారం కానీ వెండి వస్తువులు లెక్కలో చూపలేదంటూ కూడా భక్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఈ రమణ ఇచ్చిన ఫిర్యాదు నేపథ్యంతో అక్కడ జరుగుతున్న ఉదంతం అంతా కూడా వెలుగులోకి వచ్చిందని చెప్పొచ్చు. గత 29 ఏళ్ళుగా కేవలం తులం కన్నా తక్కువ బంగారమే వచ్చిందంటూ కూడా అధికారులు అయితే కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నారంటూ కూడా భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనిపై ఉన్నత స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి అసలు ఇప్పటి వరకు బంగారం ఎంత వచ్చింది, వెండి ఎంత వచ్చింది, ఇది ఎక్కడ భద్రపరిచారు, ఇందులో చేతివాటం ప్రదర్శించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సుమారు 12 లక్షల ఆదాయం అయితే ఈ సంవత్సరం వచ్చింది. ఆ వచ్చిన ఆదాయాన్ని కూడా ఇష్టారాజ్యంగా ఖర్చు పెడుతున్నారంటూ కూడా అనేక ఆరోపణలు అయితే vaddadi venkateswaraswamy ఆలయంపై వస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఉన్నత స్థాయి అధికారులు సీరియస్గా వ్యవహారాలపై దృష్టి సాధించాలంటూ కూడా అక్కడ భక్తులు అయితే కోరుతూ ఉన్నారు. లేకపోతే ఉద్యమాన్ని తీవ్రం చేస్తామని చెప్తున్నారు. ఎవరైతే ఆలయ ఈవో ఉన్నారో శర్మపై కూడా అనేక అభియోగాలు అయితే వస్తున్న పరిస్థితి ఉన్నాయి. డబ్బులైతే లెక్కలు చెప్తా ఉన్నారు, హుండీ ద్వారా వచ్చిన ఆదాయాన్ని అయితే లెక్క చూపుతా ఉన్నారు. కానీ మరి భక్తులు ఇచ్చిన బంగారం ఎక్కడికి పోతా ఉంది, భక్తులు ఇచ్చిన వెండి ఎక్కడికి పోతుంది అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇదే గ్రామానికి చెందిన రమణైన భక్తులు సుమారు 2 తులాల బంగారం అయితే స్వామివారికి నిలువు దోపిడీ ఇచ్చారు. అయితే ప్రస్తుతం అయితే లెక్కలో ఆ బంగారం అయితే కూడా చూపించలేదు. అయితే కొంతమంది ఈ అంశాన్ని ఈవో వద్ద ప్రస్తావించగా తలా తోకలేని సమాధానం చెప్తున్నట్టు కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇప్పటికైనా అసలు వడ్డాది వెంకన్నకు వస్తున్న బంగారం ఎంత ఉంది, వెండి ఎంత ఉంది, దీనిపై సమగ్రంగా లెక్కలు తేల్చాలంటూ కూడా భక్తులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ లెక్కల్లో కూడా దొంగతనం అయితే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆలయ అధికారులు అయితే భక్తుల మనోభావాల్ని పక్కన పెట్టేశారు. ఏదైతే వసతులు కల్పించవలసిన అధికారులే వసతుల సంగతులు పక్కన పెట్టి ఆలయంలో ఇష్టారాజ్యంగా దోచుకుంటున్నారు. ఆ దేవుడి బంగారమే దొంగతనానికి గురవుతూ ఉంది. ఇక్కడ పనిచేస్తున్న ఆలయ అధికారులు అయితే ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. ఎవరికి లెక్కలు చెప్పాల్సిన అవసరం లేని విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటూ కూడా భక్తులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని దీనికి సమగ్ర విచారణ జరిపి అసలు దొంగలు ఎవరు తేల్చాలంటూ కూడా భక్తులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. లేని పక్షంలో దీనిపై ఉన్నత స్థాయి అధికారులు ఫిర్యాదు చేయడానికి కూడా సిద్ధం అయితే చెప్తున్న పరిస్థితి ఉంది.